భారత్లో పెద్ద ఉగ్రదాడి కుట్రను భగ్నం చేసింది ఎవరో తెలుసా? చరిత్ర కనీ విని ఎరుగని మారణ హోమాన్ని సృష్టించకుండా ఆపగలిగింది ఎవరో తెలుసా? మన తెలుగువాడు, మన తెలుగు ఐపీఎస్ ఆఫీసర్ సందీప్ చక్రవర్తి. కర్నూలుకు చెందిన ఈయన 2014 బ్యాచ్ ఐపీఎస్ ఆఫీసర్. అయితే కశ్మీర్లో యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్లో ఈయన వర్క్ చేస్తున్నారు. 6 సార్లు ప్రెసిడెంట్ మెడల్ కూడా గెలుచుకున్నారంటే ఆయన ప్రతిభా పాటవాలు ఎలాంటివో మనం అర్థం చేసుకోవచ్చు. ఈయనే ఈ భారీ ఉగ్ర కుట్రకు మూలం ఎక్కడుందో కనిపెట్టింది. అక్టోబర్ 19న శ్రీనగర్లో సడన్ గా గోడల మీద జైషే మహమ్మద్కు మద్దతుగా కొన్ని పోస్టర్స్ వెలిశాయి. నిజానికి ఆపరేషన్ సింధూర్ తర్వాత ఎక్కడా కూడా ఆ ఛాయలు లేవు. ఉన్నట్టుండి జైషే మహమ్మద్కు మద్దతుగా కనిపించిన పోస్టర్స్ ఎవరు అంటించారు అని తెలుసుకునే క్రమంలోనే మన సందీప్ చక్రవర్తి సీసీటీవీ కెమెరా ఫుటేజీల్లో కనిపించే వ్యక్తుల్లో ముగ్గురు వ్యక్తుల్ని ఐడెంటిఫై చేశారు. పాత కేసుల్లో వీళ్ళు నిందితులుగా గుర్తించారు. అయితే ఈ వ్యక్తుల్ని 2 వారాల పాటు విచారిస్తే తెలిసింది భారతదేశంలో వీళ్ళు ఎంత పెద్ద భారీ ఉగ్ర కుట్రకు తెరలేపుతున్నారు అని. డాక్టర్స్ ముసుగులో ఉన్న ఉగ్రవాదులందరినీ కూడా పట్టుకోగలిగింది ఈ ముగ్గురు వ్యక్తుల్ని విచారించిన కారణంగానే.